నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక సంచలన నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లోనే మనకు రైతు రుణమాఫీ అంశాన్ని అయితే ప్రస్తావనకు తీసుకొచ్చినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులకు రుణమాఫీ ప్రక్రియపై అయితే కీలక నిర్ణయం అయితే తీసుకొనిందనమాట. ఇక ఈ రుణమాఫీ నిర్ణయానికి సంబంధించి రేపు అసెంబ్లీ సమావేశాల్లో, రేపు అసెంబ్లీలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. మనకు రేపు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో అయితే నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ముందుగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే వీడియోను మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాలకు వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు రైతు రుణమాఫీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకు ఊరట కలిగించే విధంగా ఈ రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఇప్పటికే ఎన్నికల వరాల్లో భాగంగా, అంటే ఎన్నికలకు సంబంధించి మనకు ఎన్నికలకు వెళ్లే ముందు ఈ నిర్ణయం అయితే తీసుకుంటే మనకు మళ్ళీ కూడా మరొకసారి అధికారాన్ని చేపట్టవచ్చనే నిర్ణయంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే అడుగేసిందనమాట. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి ఎట్టకేలకు 1,00,000 రూపాయల వరకు కూడా రుణాలు చేస్తే, రుణమాఫీ చేస్తే బాగుంటుందని కూడా నిర్ణయం తీసుకున్నట్లు మనకు సమాచారం అయితే వచ్చింది. ఇక రేపు ఏది ఏమైనా రేపు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో మనకు కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇంతకీ మొత్తానికి రుణమాఫీ చేస్తారా లేదా అనే అంశాన్ని కూడా రేపు ప్రకటించబోతున్నారు. ఒకవేళ రుణమాఫీ అంశాన్ని కనుక తీసుకొస్తే మనకు ఎప్పుడు వచ్చే ఎన్నికల తర్వాత చేస్తారా, లేకపోతే మనకు ఈ ఎన్నికల కంటే ముందే 1,00,000 రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తారా అనేది తెలియాల్సిందనమాట. ఏది ఏమైనా కూడా రేపు మధ్యాహ్నం తర్వాత మనకు ఈ రైతు రుణమాఫీ అంశంపై క్లారిటీ వచ్చే అవకాశం ఉందండి. ఇక మనం ఎన్నో పథకాల గురించి ముందుగానే చెప్పడం జరిగింది. ఆ పథకాలన్నీ కూడా అమలు కావడం కూడా జరిగిందనమాట. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చేయడం జరిగింది. కాబట్టి ఈ రైతు రుణమాఫీ కూడా 1,00,000 రూపాయలు ఎన్నికల కంటే ముందే చేస్తే బాగుంటుందని రైతుల అభిప్రాయం, మన ఛానల్ అభిప్రాయం కూడా. చూద్దాం ప్రభుత్వం ఏం చేస్తుందో.